మనము ఎంత గొప్పవారమైనా, ఎంత భక్తి చేసేవారమైనా, ఎంత పరిచర్య, ఎంత సేవ చేసేవారమైనా ఒక మాట అడగాలి మనం ప్రభువుని. ఏంటో తెలుసా? ప్రభువా, నీ అనుగ్రహము నా మీద ఉంచు ప్రభువా, నీ అనుగ్రహము నా కుటుంబము మీద ఉంచు ప్రభువా, నీ అనుగ్రహము నా మీదను, నా కుటుంబము మీదను, నా బిడ్డల మీదను, నా మీద, నా బిడ్డల బిడ్డల మీదను ఉన్నట్లయితే మేము దీవించబడతాం ప్రభువా. హల్లెలూయా. మేము ఉజ్జీవింపబడతాం ప్రభువా. అయ్యా, మా భక్తి కాదు ప్రభువా, ఏం కావాలి? నీ అనుగ్రహము కావాలి. హల్లెలూయా. నీ అనుగ్రహముతో మమ్మలను కరుణించు నాయన. ఇలాంటి ప్రార్థన మనం కూడా చేద్దాం. ఇలా బ్రతిమలాడుకుందాం. ఇలా బ్రతిమలాడుకొని ప్రభువు దగ్గర మనము దేవుని కార్యములను మనము చూచేవారముగా మనము ఉండాలి. మనకు నూ